శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారదుడు పలికెను, తండ్రి, మానవుని వలె దేవతలు పితృదేవతలు నీటిని ఎందుకు పొందరు? బ్రహ్మ పలికెను, పూర్వం సర్వదేవతారూపమైన నీటిని సృష్టించి దానికి రక్షణగా ధనుర్ధరులైన యక్షులను నియమించాను. నా ఆజ్ఞగా వారు పితృదేవతలను దేవతలను అక్కడికి రానివ్వరు. మానవులు, పశువులు, పక్షులు, కీటకములు, భూలోకంలోని ఇతర ప్రాణులను మాత్రం వారేమీ చెయ్యరు. మానవలోకంలో పుట్టినవారు తర్పణాదులు సమర్పించి దేవలోకానికి వెళ్ళెదరు. స్నానం చేయనివాడు మలం తినును, జపం చేయనివాడు చీము నెత్తురు తిన్నవాడగును. తర్పణములు చేయకుండా తిన్నవాడు పితృదేవతలను వధించిన వాడగును. దేవతలను పూజించకపోతే బ్రహ్మహత్యా పాతకం కలుగుతుంది. సంధ్యావందనం చేయనివాడు సూర్యుని వధించిన పాపం పొందును. నారదుడు పలికెను, బ్రాహ్మణుడు ఆచరించాల్సిన ఆచారమును కర్మలను మిగిలిన వారు ఆచరించవలసిన కర్మలను నాకు చెప్పవలసిందిగా కోరుతున్నాను. బ్రహ్మ పలికెను, ఆచారం వలన ఆయుష్, ధనము, స్వర్గము, మోక్షము లభించును. అమంగళమును నశింపచేయును. ఆచారం లేనివాడు నిందితుడగును, దుఃఖమును పొందును, వ్యాధిగ్రస్తుడగును, అల్పాయుష్కుడగును, నరకం పొందును. ఆచారం గురించి చెప్పెదను, శ్రద్ధగా విను. ఆవు పేడతో ఇంటిని అలంకరించాలి. అనంతరం చెక్కపీఠమును, పాత్రలను, రాత్రి ప రాతి పలకలను శుభ్రపరచ పరుస్తూ కడగాలి. బూడిదతో కంచు పాత్రలను, చింతపండుతో రాగి పాత్రలను, నూనెతో రాతి పాత్రలను, చెక్క పాత్రలు, పీఠం మొదలైనవి ఆవు తోక వెంట్రుకలతోనూ శుభ్రపరచవలెను. వెండి బంగారాలు నీటితో శుభ్రమగును. ఇనుప పాత్రలు మంటలో కాల్చుట వలన శుభ్రమగును. తవ్వుట, కాల్చుట, అలుకుట, కడుగుట మరియు వర్షం వలన అశుద్ధమైన భూమి శుద్ధి అగును. తేజస్సు కలిగిన మణులు, రాతి పాత్రలు మొదలైనవి శుభ్రమగును అని ముందే చెప్పాను. మంచం, భార్య, పిల్లలు, వస్త్రం, జంధ్యం, కమండలం తనకు చెప్పిన శుద్ధి వలన శుద్ధమగును. ఒకే వస్త్రం ధరించి భోజనం చెయ్యరాదు, స్నానం చెయ్యరాదు, మరొకరి స్నా స్నాన వస్త్రం ధరించరాదు. కురులను దువ్వుకొనుట వలన తోముకొనుట, ఉదయాన్నే స్నానం చెయ్యవలెను. గురువులకు నిత్యం నమస్కరించాలి. కాళ్ళు, చేతులు, నోరు కడుక్కొని భోజనం చెయ్యాలి. ఇలా చేసినవాడు నూరు సంవత్సరాలు జీవించును. దేవతలు, గురువులు, స్నాతక ఆచార్యులు, దీక్షితులు, విప్రులు ఆజ్ఞను మీరి ప్రవర్తించరాదు. వారికి దగ్గరకు వెళ్ళరాదు, దూరంలోనే ఉండాలి. గోగణాలు, దేవతలు, విప్రులు, నెయ్యి, తేనె, నాలుగు దారుల కూడలి ప్రసిద్ధమైన వృక్షాలను కుడివైపు ఉండునట్టు వెల్ వెళ్ళాలి. బ్రాహ్మణుడు గోవు మధ్యలో నుంచి, అగ్ని బ్రాహ్మణుల మధ్యలో నుంచి, దంపతుల మధ్యలో నుంచి వెళ్ళరాదు. వెళ్తే స్వర్గవాసి అయినా పతితుడగును. భోజనం చేస్తూ చెయ్యి కడుక్కోకుండా అగ్నిని, దేవుని, బ్రాహ్మణుని, గురువును, తలను, పుష్పవృక్షం లేక మొక్కను, అత్తి మొదలైన యజ్ఞవృక్షాలను ముట్టరాదు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలను చూడరాదు. యజ్ఞంలోని మూడు అగ్నులు చూడరాదు. బ్రాహ్మణుడు గురువుని, దేవుని యతిని, యోగిని, ధర్మమును ఉపదేశ ఉపదేశించు ద్విజని చూడరాదు. నదీ తీరంలోనూ సాగర తీరంలోనూ యజ్ఞానికి ఉపయోగించే చెట్ల మూలములందు, ఉద్యానవనంలోనూ, పూల తోటలోనూ, నీటిలోనూ మలమూత్రాలను విడవరాదు విడవరాదు. బ్రాహ్మణుని ఇంటిలోనూ పశువుల కొట్టంలోనూ రమ్యమైన రాజమార్గములందు మంగళవారం నాడు క్షౌరం చేసుకోకూడదు. పళ్ళలోనూ గోళ్ళలోనూ నోటిలోనూ మలముండరాదు. ఆదివారము మరియు మంగళవారం నాడు తైలాభ్యంగన స్నానం చెయ్యరాదు. తన శరీరంపై పెట్టుకుని వాద్యాలు వాయించరాదు. గురువు ఆసనంపై కూర్చోకూడదు. గురువు, బ్రాహ్మణుడు, తపస్వి, కుంటి, గుడ్డి, స్త్రీ మరియు దేవుని సొమ్ము అపహరించరాదు. బ్రాహ్మణుడు, గోవు, రాజు, రోగి, బరువు ఎత్తుకున్నవాడు, గర్భిణి మరియు బలహీనునికి దారి వదలాలి. రాజు, బ్రాహ్మణుడు మరియు వైద్యునితో వాదించకూడదు. బ్రాహ్మణుడు గురుపత్ని దగ్గరకు వెళ్ళకూడదు. పతితుడు, కుష్ఠవ్యాధిగ్రస్తుడు, చండాలుడు, గోవును తినువాడు, తిరస్కృతుడు, మూర్ఖుడు, దుష్ట స్త్రీ, చెడు ప్రవర్తన గల స్త్రీ, సదా జగడం చేయు స్త్రీ, అపవాదం కలిగించే స్త్రీ, శీలము లేనిది, సిగ్గులేనిది వీరితో సంబంధం ఉండరాదు. అశుచి కలిగిన గురుపత్నికి నమస్కారం చెయ్యరాదు, ముట్టరాదు. ఒకవేళ ముడితే స్నానం చెయ్యాలి. గురుపత్నితో ఆటలు ఆడరాదు. ఆమె మాటలు వినాలి, కానీ ఆమెను చూడరాదు. పుత్రుని భార్య, సోదరుని భార్య, గురుపత్ని, తన పుత్రిక, ఇతర యువతులను చూడరాదు, ముట్టరాదు. వారితో ఎక్కువగా మాట్లాడరాదు. కన్నులెగరవేయడం వంటివి చేయరాదు. పొట్టు, బొగ్గు, దుమ్ములు, భస్మము, పత్తి విత్తనాలు, నిర్మాల్యము, చితి కోసం ఉన్న కట్టెలు, చితి వీటిపై కాలు పెట్టకూడదు. ఎండు చేపలు, దుర్వాసన వస్తున్న చేపలు, ఎంగిలి పదార్థములను, ఇతరుల కోసం వండిన పదార్థాలు తినరాదు. అయోగ్యులతో తిరగరాదు, నిలబడను కూడదు. దీపపు నీడలోనూ చిభీవక వృక్ష ఛాయలోనూ క్షణకాలం కూడా ఉండరాదు. అస్పృశ్యురు అస్పృశ్యురు శుచి లేనివారు, పతితులు, కోపిష్ఠులు వీరితో మాట్లాడరాదు. మాట్లాడితే రౌరవ నరకానికి వెళ్ళును. తనకంటే చిన్నవారైన మామలకు బాబాయిలకు నమస్కరించదు రాదు. కానీ వారు వచ్చినప్పుడు ఆసనం ఇవ్వాలి. తైలం పూసుకున్నవాడు, అశుచిగా ఉన్నవాడు, తడి బట్టలు ధరించినవాడు, వ్యాధిగ్రస్తుడు, బరువు మోస్తున్నవాడు, భోజనం చేసి చెయ్యి కడుక్కొనని వాడు, యజ్ఞము పూజ మొదలైనవి చేయుచున్నవాడు, చెడ్డవాడు, స్త్రీలతో సల్లాపం చేయువాడు, పువ్వులు దర్భలు పట్టుకొన్నవాడు వారికి నమస్కరించరాదు. తలను చెవులను బట్టతో చుట్టుకొని నీటిలో నుంచి శిఖను కట్టుకోకుండా, కాళ్ళు కడుక్కోకుండా, దక్షిణముఖంగా జంధ్యం లేకుండా, పై వస్త్రం లేకుండా, నగ్నంగా పంచెను కట్టుకోకుండా ఆచమనం చెయ్యరాదు. ఆచమనం చేసినా అతడు శుచివంతుడు కాడు. మొదట మూడు వేళ్లతో నోటిని స్పృశించాలి. తర్వాత చూపుడు వేలు బొటనవేలు కొనలతో ముక్కు చివర ముట్టాలి. తర్వాత బొటనవేలు ఉంగరపు వేలుతో కొనలతో కన్నులను స్పృశించాలి. తర్వాత చిటికెన వేలు బొటనవేలు కొనలతో చెవులను స్పృశించాలి. బొటనవేలుతో నాభిని స్పృశించాలి. బొటనవేలుతో నాభిని స్పృశించాలి. అరచేతితో హృదయాన్ని స్పృశించాలి. అన్ని వేళ్ల చివర్లతో తలను స్పృశించాలి. భుజములను చేతి చివర్లతో స్పృశించాలి. ఈ విధంగా ఆచమనం చేస్తే అతడు శుద్ధుడగును, పాప విముక్తుడై స్వర్గమును పొందును. ప్రాణము, అపానము, వ్యానము మూడు వేల ముద్రలతోనూ, సమానము అన్ని వేల ముద్రలతోనూ, ఉదానము చూపుడు వేలు తప్ప మిగిలిన వేల ముద్రలతో తృప్తిపడనుగాక. నాగ, కూర్మ, కృకర, దేవదత్త మరియు ధనంజయ భూమిపై చేసే నివేదనలతో తృప్తి చెంది ఆనందపరచునుగాక. లేడి కాళ్లతో నిద్రించరాదు. కాళ్ళు కడుక్కోకుండా భోజనం చెయ్యరాదు. చీకటిలో నిద్రించకూడదు. చీకటిలో భోజనం చెయ్యరాదు. పడమర దక్షిణముఖంగా పళ్ళు తోముకోకూడదు. ఉత్తర దిక్కు మరియు పశ్చిమ దిక్కుకు తలపెట్టుకుని నిద్రించరాదు. అలా చేయుట వలన ఆయువు క్షీణించును, బ్రహ్మహత్యా దోషం సంభవించును. పూర్వ దక్షిణముఖంగా మాత్రమే నిద్రించాలి. తూర్పు వైపు తలపెట్టుకుని నిద్రించువాడు దీర్ఘాయుషును, దక్షిణం వైపు తలపెట్టుకుని నిద్రించువాడు యశస్సును పొందును. తూర్పు ముఖంగా చేయువాడు ఆయుష్ను, పడమర ముఖంగా క్రతువులు చేయువాడు ఐశ్వర్యాన్ని, ఉత్తరముఖంగా క్రతువులు చేయువాడు యశస్సును, దక్షిణ దిక్కుగా చేయువాడు మరణస్థితిని పొందును. తూర్పు ముఖంగా భోజనం చేస్తే ఆయుష్ పెరుగును. దక్షిణ ముఖంగా భోజనం చేస్తే ప్రేతత్వం వచ్చును. పడమర ముఖంగా భోజనం చేస్తే రోగి అగును. ఉత్తరముఖంగా భోజనం చేస్తే ఆయువు ఐశ్వర్యం హెచ్చును. రోజుకు ఒక్కసారి భోజనం చేస్తే అది దేవతల భోజనం. రోజు రెండుసార్లు భుజిస్తే అది మానవ భోజనం. రోజు మూడుసార్లు భుజిస్తే అది ప్రేత దానవ భోజనం. రోజుకు నాలుగు సార్లు భుజిస్తే అది కౌనప శవ భోజనం. మాంసం లేని భోజనం చేస్తే అది దేవతల భోజనం. మత్స్య మాంసాదులతో భోజనం మానవ భోజనం. దుర్గంధభరితమైనది, పులిసినది, దుష్టమైనది, మూతపెట్టనిది లాంటి ఆహారం మిగిలిన వారు తింటారు. ప్రశస్తమైన దానం, మధురమైన మధురమైన మాటలు, దేవార్చన, బ్రాహ్మణులను తృప్తిపరచుట ఇవి ఎవరిలో ఉన్నవో వారు ఇహలోకంలో ఉన్నను పరలోకంలో ఉన్నను వారు దేవ సమానులే. కృపణత్వం, సొంత వారిని కూడా నిందించుట, చిరిగిన మూత ముతక వస్త్రాలు ధరించుట, నీచుల యందు భక్తి, ఎక్కువ దోషం కలిగి ఉండుట, క్రూరమైన మాటలు పలుకుట ఇవి నరకం నుంచి వచ్చిన వారి లక్షణం. వెన్నవలే మృదువైన మాటలు, దయతో నిండిన మనస్సు ఇవి ధర్మబీజంతో పుట్టిన వారి లక్షణాలు. దయలేని హృదయం, రంపం వంటి కటువైన మాటలు ఇవి పాపబీజం నుంచి పుట్టిన వారి లక్షణాలు. ఈ సదాచారాలను చెప్పువాడు వినవాడు సదాచార ఫలం పొందును. సమస్త పాప విముక్తుడై స్వర్గం పొందును. పంచాఖ్యానం. భీష్ముడు పలికెను: ఓ బ్రాహ్మణ, ఈ లోకంలో అధిక పుణ్యం కలిగించేది, అన్ని వేళలా అందరికీ సమ్మతమైనది, పూర్వతరముల వారి చేత ఆచరించబడినది అయిన దాన్ని మా యందు దయతో చెప్పవలెను. పులస్త్యుడు పలికెను: ఒకసారి వ్యాస మహర్షి శిష్యులందరూ నమస్కరించి ధర్మం గురించి చెప్పమని వ్యాస మహర్షిని కోరిరి. బ్రాహ్మణులు పలికిరి: ఓ బ్రాహ్మణోత్తమ, ఈ లోకంలో పుణ్యకర్మం ధర్మంలో ఉత్తమమైనది ఏది? ఏ ధర్మాన్ని ఆశ్రయించినచో మానవులు శాశ్వత పదం పొందుదురు? ఆచరించుటకు సులభమైనది, శుద్ధమైనది, అన్ని వర్ణముల వారు ఆచరించదగినది ఏది? ఏమి చేస్తే స్వర్గంలో దేవతలచే గౌరవించబడను? మా ఎందో మా యందు దయతో చెప్పవలెను. వ్యాసుడు పలికెను: మీకు పంచాఖ్యానములు చెప్పెదను వినండి. ఈ ఐదింటిలో ఒక్కటాచరించినా స్వర్గము, మోక్షము, యశస్సు కలుగుతవి. తల్లిదండ్రుల ఆరాధన, భర్తను సేవించుట, సమస్త జీవుల యందు సమభావం కలిగి ఉండుట, విష్ణుభక్తి. ఈ ఐదు మహాయజ్ఞములు తల్లిదండ్రుల ఆరాధన వలన లభించిన పుణ్యం నూరు యాగములు ఆచరించినను తీర్థయాత్ర చేసినను లభించదు. తల్లిదండ్రులే ధర్మము, తల్లిదండ్రులే తపస్సు, తల్లిదండ్రులే స్వర్గము. వారు ప్రసన్నులైతే దేవతలందరూ ప్రసన్నులగుదురు. ఎవరి సేవ వల్ల తల్లిదండ్రులు ప్రసన్నులగుదురో వారు ప్రతిరోజు గంగా స్నానం చేసిన ఫలం పొందుదురు. తల్లి సమస్త తీర్థమయం, తండ్రి సర్వదేవమయం. ఎవరు ప్రతిరోజు తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేయునో వాడు సప్తద్వీపాలతో కూడిన భూమికి ప్రదక్షిణ చేసిన వాడగును. ఎవరి శిరస్సు తల్లిదండ్రులకు నమస్కరించుటకు భూమికి తాకునో అతడు శాశ్వత స్వర్గం పొందును. తల్లిదండ్రుల పాదధూళి శిరస్సునందు అంగములయందు ధరించువాడు పునీతుడగును. కోట్ల కొలది జన్మల్లో చేసిన పాపాలన్నీ తల్లిదండ్రుల పాదోదకం తాగుట వలన తొలగును. ఇహలోకంలో సుఖమును, పరలోకంలో గణాధిపత్యం పొందును. తల్లిదండ్రులను మాటలతో హింసించు నీచుడు ప్రళయకాలం వరకు నరకం అనుభవించును. తల్లిదండ్రులకు పెట్టకుండా తిను నీచుడు కల్పాంతం వరకు కీటకములతో నిండిన బావిలో నరకం అనుభవించును. వ్యాధిగ్రస్తులు, వృద్ధులు, చూపు మందగించిన వారు, వినికిడి తగ్గిన వారు అయిన తల్లిదండ్రులను విడిచిపెట్టువాడు రౌరవ నరకం పొందును, నీచ జన్మ ఎత్తును. తల్లిదండ్రులకు తిండి పెట్టని వాని పుణ్యం అంతా నశించును. తల్లిదండ్రులను గౌరవించకుండా తీర్థయాత్రలు చేయువాడు ఎటువంటి ఫలితం పొందడు. భూమిపై పురుగువలే ఉండను. దానికి సంబంధించిన ఒక పురాతన వృత్తాంతం చెప్పెదను. దీన్ని శ్రద్ధగా వినటం వల్ల ఈ భూమిపై మోహం పొందడు. పూర్వ నరోత్తముడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు తల్లిదండ్రులను వదిలి అన్ని తీర్థాలు దర్శించుటకు వెళ్ళెను. ఇలా కొన్నాళ్ళు తీర్థయాత్ర చేసిన తర్వాత అతని తడి వస్త్రాలు ఆకాశంలో ఆధారం లేకుండా నిలబడేవి. అలా ఉండగానే ఆరిపోయేవి. ఈ చిన్న సిద్ధిని పొందేసరికి అతని మనసులో అహంకారం జనించింది. పుణ్యకర్మల్లో శ్రేష్ఠుడు, మహాయశోవంతుడు ఈ భూలోకంలో నాతో సమానమైన వాడెవడూ లేడు అని భావించెను. అదే సమయంలో పైన ఉన్న ఒక కొంగ అతని ముఖంపై రెట్టవేశెను. అత్యంత క్రోధంతో కొంగను శపించేసరికి అది నేల మీద పడి బూడిద కుప్పయింది. ఆ కొంగ నాశనం వలన కోస కోపం, మోహం అతన్ని ఆవహించింది. ఆనాటి నుంచి ఆ బ్రాహ్మణుని వస్త్రం బట్ట ఆకాశంలో ఎగరలేదు. దాంతో అతడు దుఃఖపీడితుడయ్యాడు. ఆ సమయంలో ఆకాశవాణి ఇలా పలికింది: ఓ బ్రాహ్మణ, ధర్మాత్ముడైన మూకుడను చండాలుని వద్దకు వెళ్ళు. అతడు నీకు ధర్మాన్ని ఉపదేశిస్తాడు. అతని వచనాలు నీకు క్షేమం కలిగించును. ఆకాశవాణి మాటలు విన్న బ్రాహ్మణుడు మూకునింటికి వచ్చెను. ఆ సమయంలో మూకుడు తల్లిదండ్రులను అన్ని విధాలుగా సేవించుచుండెను. చలికాలంలో వేడి నీళ్లు ఇచ్చుట, తైలంలో వేడి చేసిన తాంబూలం ఇచ్చుట, చలిని తట్టుకునేందుకు కావలసిన బట్టలు ఇచ్చుట, భోజనము, మధుర పదార్థములు పెట్టుట ఇలాంటివి చేయుచుండెను. సువాసనాభరితమైన మల్లెపూల మాలలను, ఇతర భోగ పదార్థములను ఇచ్చుచుండెను. ఎండగా ఉన్నప్పుడు గాలి వీచుచుండెను. ఈ విధంగా వారిని సేవించిన పిదప అతడు భోజనం చేయుచుండెను. వారి శ్రమను, సంతాపమును ఈ విధంగా నివారించుచుండెను. ఈ పుణ్యం వల్ల విష్ణువు అతని ఇంటిలో స్థిరంగా ఉండెను. అతని ఇల్లు ఎటువంటి ఆధారం లేకుండా ఆకాశంలో ఉండెను. అతని భవనంలో త్రిభువనాలకు అధిపతి అయిన నారాయణుడు బ్రాహ్మణ రూపంలో వసించుచుండెను. తేజోమయుడు, మహాబలవంతుడు మందిరమునంతటిని శోభింపచేయుచున్న స్వామిని చూసి మూకుడితో బ్రాహ్మణుడిలా పలికెను, నా దగ్గరకు రా, శాశ్వత ధర్మం వినవలననుకుంటున్నాను. సర్వలోక హితం కోసం నీవు దాన్ని తప్పక చెప్పవలెను. మూకుడు పలికెను, నేను నా తల్లిదండ్రులను సేవిస్తున్నాను, నీ వద్దకు ఎలా రాగలను? వీరి సేవ ముగించి నీకు కావలసింది చెప్పెదను. అంతవరకు నీవు ద్వారం వద్ద ఉండు, నీకు ఆతిథ్యం ఇచ్చెదను. బ్రాహ్మణునికి చండాలుని మాటలు విని మిక్కిలి కోపం వచ్చెను. ఇంటికి వచ్చిన బ్రాహ్మణుడి కంటే నీకు తల్లిదండ్రుల సేవే ఎక్కువ అని మూకుని అడిగెను. మూకుడు పలికెను, ఓ బ్రాహ్మణ, కారణం లేకుండా ఎందుకు కోపించెదవు? నేనేమీ కొంగను కాదు. నీ కోపం కొంగ మీదే కాని నాపై పనిచేయదు. నీ వస్త్రం గాల్లో ఆధారం లేకుండా నిలబడదు, ఆరదు. ఆకాశవాణి చెప్పిన మాటలు విని నీవు నా వద్దకు వచ్చావు. అందువల్ల నీవు అక్కడే ఉండు, నేను మాట్లాడెదను. లేకపోతే పతివ్రత వద్దకు వెళ్ళి ఆమెను చూసినంతనే నీవు కోరిన కోరిక తీరును. అప్పుడు బ్రాహ్మణ రూపంలో ఉన్న విష్ణువు, పద, ఆమె ఇంటికి నిన్ను తీసుకుని వెళ్తానని చెప్పి అతన్ని పతివ్రత ఇంటికి తీసుకుని వెళ్ళెను. మూకుని మాటలు విన్న బ్రాహ్మణుడు ఆశ్చర్యంతో విష్ణువుతో ఇలా పలికెను, ఓ బ్రాహ్మణ, ఈ చండాలునింటిలో ఆది స్త్రీలు సంచరిస్తున్న ఇంటిలో నీవెలా ఉంటున్నావు? హరి పలికెను, నీ మనసు ఇంకా శుద్ధి కాలేదు. పతివ్రతను మిగిలిన వారిని దర్శించిన పిదప నేనెవరో నీకు తెలుస్తుంది. బ్రాహ్మణుడు పలికెను, ఓ తాత, పతివ్రత ఎవరు? ఆమెకున్న గొప్ప జ్ఞానం ఎటువంటిది? నేను ఆమె వద్దకు ఎందుకు వెళుతున్నాను? హరి పలికెను, నదుల్లో శ్రేష్టమైనది గంగ, స్త్రీలలో శ్రేష్ఠురాలు పతివ్రత, జనుల్లో శ్రేష్ఠుడు రాజు, దేవతల్లో శ్రేష్ఠుడు జనార్దనుడు. సదా భర్త శ్రేయస్సు కొరకు కోరుకునే పతివ్రత రెండు కుటుంబాలలోనూ వంద మందిని ఉద్ధరించును. ప్రళయకాలం వరకు స్వర్గం అనుభవించును. స్వర్గం నుంచి భ్రష్టమైన పిదప సార్వభౌమును పతిగా పొంది సుఖం అనుభవించును. జన్మజన్మలకు స్వర్గం పొందును. ఈ విధంగా నూరు జన్మలెత్తిన తర్వాత మోక్షం పొందును. బ్రాహ్మణుడు పలికెను, పతివ్రత ఎవరు కాగలరో? ఆమె లక్షణాలేమిటి? అది తాత్వికంగా తెలియనట్లు నాకు చెప్పవలెను. హరి పలికెను, పుత్రుని కంటే నూరు రెట్లు అధిక ప్రేమతో భర్తను చూసుకునేది, రాజు కంటే నూరు రెట్లు అధిక భయంతో భర్తను చూసుకునేది పతివ్రత. కార్యాలలో దాసివలె, రతిలో వేశ్యవలె, భోజనం పెట్టుటలో తల్లివలె, విపత్తులో మంత్రివలె భర్తను చూసుకున్నది పతివ్ర చూసుకునేది పతివ్రత. పతివ్రత మనసా వాచ కర్మన ఎన్నడూ భర్త మాటను జవదాటదు. భర్త భోజనం చేసిన తర్వాతనే తాను భుజిస్తుంది. భర్త ఎక్కడెక్కడ నిద్రించినో అక్కడ భర్తను సేవించును. మాత్సర్యం కార్పణ్యం ఆమె ఎన్నడూ పొందదు. మానవమానాలు ఆమెకు సమానం. మంచి బట్టలు మొదలైనవి ధరించి వచ్చిన పరపురుషుని సోదరునిగా, పుత్రునిగా, తండ్రిగా భావించు స్త్రీ పతివ్రత. ఓ బ్రాహ్మణోత్తమ, ఆ పతివ్రత వద్దకు వెళ్ళి నీ కోరిక ఏమిటో విన్నవించు. ఆమె భర్తకు ఎనిమిది మంది భార్యలు. వారిలో మంచి వర్ణము, రూపము, యవ్వనము కలిగిన దయావంతురాలు యశస్విని శుభాను నామం గల ఆ పతివ్రత వద్దకు వెళ్ళు, నీకు హితం కలుగుతుంది. ఈ విధంగా పలికి విష్ణువు అంతర్ధానమయ్యెను. అది చూసి బ్రాహ్మణుడు విస్మితుడయ్యెను. పతివ్రత ఇంటికి వెళ్ళి పతివ్రతను అడిగెను. అతిథి మాటలు విన్న ఆ పతివ్రత త్వరగా బయటికి వచ్చెను. బ్రాహ్మణుని చూసి తలుపు దగ్గరే నిలబడెను. ఆమెను చూసిన బ్రాహ్మణోత్తముడు ఆనందంతో నాకు హితకరమైనది ప్రియమైనది చెప్పవలెను అని పలికెను.
పతివ్రత పలికెను, నేనిప్పుడు నా భర్తను సేవించాలి. నేను స్వతంత్రురాలను కాను. నీ కార్యం తర్వాత చేసెదను. మొదట ఆతిథ్యం స్వీకరించు. బ్రాహ్మణుడు పలికెను, ఓ కళ్యాణి, నాకు ఆకలి దప్పికలు లేవు, అలసట లేదు. నాకు హితకరమైనది ఏదో వెంటనే చెప్పుము, లేకపోతే నేను శపించెదను. ఆ మాటలు విన్న పతివ్రత, ఓ బ్రాహ్మణోత్తమ, నేను కొంగను కాను. నీవు ధర్మాత్ముడైన తులాధరుని వద్దకు వెళ్ళు, అతడు నీకు హితకరమైనది చెప్పును అని పలికి పతివ్రత ఇంటిలోకి వెళ్ళిపోయెను. బ్రాహ్మణుడు పూర్వం చండాలునింటిలో చూసినట్లే ఇక్కడ కూడా ఒక బ్రాహ్మణుని చూశాను. అతడు విస్మితుడే బ్రాహ్మణుని వద్దకు వెళ్ళి, ఎక్కడో జరిగిన విషయం ఈమె నాకు చెప్పింది. ఆ విషయం ఆ చండాలునికి ఎలా తెలిసింది? ఈ పతివ్రతకు ఎలా తెలిసింది? నేను విస్మయుడనయ్యాను. ఎంత గొప్ప ఆశ్చర్యమని పలికెను. హరి పలికెను, తాత, పుణ్యం వలన సదాచారం వలన సమస్త భూతముల భావనలకు కారణం తెలియదురు. అది నీకు ఆశ్చర్యం కలిగిస్తున్నది. ఆమె ఏమి చెప్పినదో చెప్పు. ఆమె నన్ను ధర్మతులాధారుని వద్దకు వెళ్ళమని చెప్పింది. ఓ బ్రాహ్మణోత్తమ, నేను అక్కడికి వెళ్తున్నాను, నీవు కూడా అక్కడికి రా. దారిలో ఆ వ్యాపారి ఎక్కడ ఉంటాడు అని బ్రాహ్మణుడు శ్రీహరిని అడిగాడు. హరి పలికెను, ఎక్కడ జనాలు గుమిగూడి ఉంటారో, గొప్ప ధనంతో లావాదేవీలు ఎక్కడ క్రయ విక్రయాలు జరుగునో అక్కడ తులాధరుడు ఉంటాడు. యవలను రసములను అతని నుంచే కొంటూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు. ఆ ఉత్తముడు ఎన్నడూ అసత్యం పలకలేదు. అందుకే అతడు ధర్మతులాధరుడు. ఓం శాంతి శాంతి శాంతి.